Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు పిల్లలకి స్నాక్ ఐటము స్వీట్ కార్న్ చేసి ఇచ్చాను. లంచ్ బాక్స్కి స్నాక్స్గా కట్టుకొని వెళ్ళారు. స్వీట్ కార్న్ ఇలా కానీ చేసుకోవచ్చా అని అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. ఎప్పుడూ బాయిల్డ్ స్వీట్ కార్న్ కాకుండా ఇలాగా ఫ్రైడ్ స్వీట్ కార్న్ చేసేసుకోనండి, సూపర్ ఉంటుంది. అయితే ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని అందులో బాగా వేయించుకోనండి సిమ్లో పెట్టుకొని. ఇలా అయితే ఒక అమ్మాయి అయితే స్వీట్ కార్న్ మసాలా కావాలనింది. నేను కొద్దిగా సాల్ట్, ధనియాల పొడి, అలాగే కొద్దిగా పించ్ ఆఫ్ నెయ్యి వేసేసి కల్పించానండి. బటర్ లేదు, అందుకే ఆప్షన్గా నెయ్యి తీసుకున్నాను, బాగుంటుంది. అయితే ఒక అమ్మాయి ఇలా తీసేసుకొని వెళ్ళిపోయింది. ఒక అమ్మాయి అయితే ఉట్టి స్వీట్ కార్న్ తీసేసుకుందండి. చాలా బాగుంది, ట్రై చేయండి. తర్వాత ఇంకొక స్నాక్ చూసేసుకుందామా, అటుకుల మిక్చర్ చూసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది, అందులో క్యారల్స్ వస్తున్నాయి మా ఇంట్లో, అందుకని నేను ఇలాగా అటుకుల మిక్చర్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. వచ్చిన గెస్ట్లకి రవ్వ లడ్డు, అటుకుల మిక్చర్ పెట్టాలనుకుంటున్నానండి, అందుకని ఇలా చేశాను. మన సూపర్ మార్కెట్లో కానీ అంగట్లో కానీ ఏ అటుకులు అయితే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ ఇలా అటుకులన్నీ మొదటగా డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టేసుకొని వేయించుకోనండి. అది ఒక బౌల్లోకి తీసుకోనండి. తర్వాత పల్లీలు, పుట్నాలు వేయించుకొని అవి బౌల్లోకి తీసుకోనండి. 1 స్పూన్ ఆయిల్లోకి కొద్దిగా కారం పొడి, పసుపు వేసేసుకొని తగినంత కరివేపాకు వేసేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా 1 by 1 వేసుకొని దీని మీదే సాల్ట్ వేయండి. వేడి ఉన్నప్పుడే అతుక్కుంటుంది, అందుకని ఇలాగా టాస్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ అటుకుల మిక్చరు. చాలా సింపుల్ కదా, ఈజీనే కదా. ఇలాగా స్నాక్ చేసి పెట్టాలనుకున్నాను, అందుకని నేను ఇలా చేసి ఇచ్చానండి. మరి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ముఖ్యంగా నేను చేస్తున్న వంటలు మీకు నచ్చుతున్నాయో లేదో ఒక్కసారి నాకు కామెంట్ రూపంలో తెలియచెప్పండి. మరి ట్రై చేస్తారా ఫ్రెండ్స్, నచ్చిందా? ఇంకొకటి నేను మెజర్మెంట్ అయితే 1 కప్పు అటుకులు తీసుకుంటున్నాను. 1 కప్ అటుకులకి ఈ మెజర్మెంట్ సరిపోతుంది. మరి ట్రై చేస్తారా, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.